South Region rheumatology patient support meeting నన్ను చీఫ్ గెస్ట్గా పిలిచినందుకు డాక్టర్స్కి, అసోసియేషన్ అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తూ, తప్పకుండా రాబోయే రోజుల్లో రుమటాలజీ అనేది గ్రామాల్లో చాలా వరకు రూరల్ ఏరియాస్లో తెలియదు. అది కరెక్ట్గా డయాగ్నైజ్ చేయకపోవడం వల్ల చాలామంది ఆటో ఇమ్యూన్ డిసీజ్లో ఉన్న రుమటాయిడ్ rheumatoid arthritis పేషెంట్స్ కానీ, ఈ ఆటో ఇమ్యూన్లో చాలా రకాల వ్యాధులు ఉన్నాయి. వాటికి స్పెషలైజేషన్ లేకపోవడం వల్ల, సూపర్ స్పెషాలిటీ లేకపోవడం వల్ల, ప్రాపర్ డయాగ్నైజ్ చేయకపోవడం వల్ల ఎంతో మంది పేదలు వీటి వల్ల బాధపడుతూ సఫర్ అవుతున్నారు. కాబట్టి తప్పకుండా ప్రభుత్వం సైడ్ నుంచి గవర్నమెంట్లో పాలసీ మ్యాటర్గా ఈ స్పెషాలిటీని డెవలప్ చేసేందుకు ఇంకా డాక్టర్ల రుమాటాలజీ డాక్టర్స్ సంఖ్య కూడా పెంచవలసింది. విస్తృతంగా దీన్ని ప్రజల్లో అవేర్నెస్ ప్రోగ్రామ్ తీసుకొచ్చి ఆ, దానికి సంబంధించిన ఇన్సూరెన్స్ కవరేజ్ కానీ, ఎన్జిఓస్ ద్వారా కానీ, అసోసియేషన్స్ ద్వారా కానీ, ప్రభుత్వం ద్వారా కానీ వాళ్ళకు సేవలు చేసి, వాళ్ళకి ఇన్సూరెన్స్ కవర్ చేసి ఆర్థికంగా ఆదుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. చాలా ఇంపార్టెంట్ సబ్జెక్ట్ నన్ను ఈరోజు ఇక్కడికి పిలవడము. నేను నాకున్న తక్కువ టైంలో కూడా దాదాపు one and half two hours time spend చేసి సమస్యలను అర్థం చేసుకుని డాక్టర్స్ ద్వారా, అసోసియేషన్ ద్వారా, ఎన్జిఓస్ ద్వారా, ఇన్సూరెన్స్ కంపెనీస్ ద్వారా, పేషెంట్స్ మాట్లాడిన వాళ్ళ వాటన్నిటిని దృష్టిలో పెట్టుకుని అర్థం చేసుకుని జరిగింది. తప్పకుండా రాబోయే రోజుల్లో ఈ రుమా రుమటాలజీ ఆర్థరైటిస్ ప్రాబ్లమ్స్ తోటి సఫర్ అవుతున్న పేద ఎవరైతే పేషెంట్స్ ఉన్నారో వాళ్ళందరికీ కూడా ప్రభుత్వం ద్వారా వాళ్ళకి అన్ని రకాలుగా సపోర్ట్ దొరికేటట్టు ప్రయత్నం చేస్తా అని చెప్పి తెలపడం జరిగింది. Thank you.
మేము సౌత్ జోన్ ఇరాకాన్ ఒక సౌత్ జోన్ కాన్ఫరెన్స్, జోనల్ కాన్ఫరెన్స్లో ఒక పేషెంట్ సపోర్ట్ ప్రోగ్రామ్ చేశాము. దాంట్లో ఆ, మనకి చాలా సంవత్సరం నుంచి మనం ఈ ఫీల్డ్లో పనిచేస్తున్నాం కాబట్టి పేషెంట్స్లో ఉన్న ప్రాబ్లమ్స్ మాకు తెలుసు. కానీ యాజ్ డాక్టర్స్గా మేము అవన్నీ ప్రాబ్లమ్స్ సాల్వ్ చేయలేకపోతున్నాం కాబట్టి ఎవరైతే సాల్వ్ చేయగలుగుతారో వాళ్ళకే ఒక ప్లాట్ఫామ్ ఇచ్చాము. సో ఈ ప్రోగ్రాంలో పేషెంట్స్ వచ్చారు, కేర్ గివర్స్ వచ్చారు, పబ్లిక్ రిప్రజెంటేటివ్గా ఎమ్మెల్యే గారు వచ్చారు, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు, ఇన్సూరెన్స్ కంపెనీ రిప్రజెంటేటివ్స్ వచ్చారు అండ్ ఎన్జిఓస్ వచ్చారు. సో మా ఆశ ఏంటంటే వీళ్ళందరూ కలిసి ఒక డెఫినెట్ ప్లాన్ అండ్ దాంట్లో మేము సపోర్ట్ ఇస్తాము as an organization, Indian Rheumatology Association and the Hyderabad chapter of Indian Rheumatology Association, we are committed to provide follow up action on today's program. So మేము వీళ్ళందరు స్టేక్ హోల్డర్స్తో రెగ్యులర్గా మీటింగ్స్ పెట్టుకొని దాంట్లో నుంచి వచ్చిన మాటలు ఎమ్మెల్యే గారి దగ్గర తీసుకెళ్ళి వాళ్ళకి ఇంకా డీప్గా అర్థం చేపించి.